పరకామణి కేసులో సీల్డ్ కవర్లో హైకోర్టుకు 150 పేజీల నివేదిక అందింది. ఈ నెల 11న దీనిపై కోర్టులో విచారణ జరగనుంది. అయితే ఫీల్డ్లో మాత్రం వైసీపీ టీడీపీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. స్వచ్ఛమైన తెలుగులో భూమన విమర్శలు గుప్పిస్తే అంతే స్థాయిలో కౌంటర్లు ఇస్తున్నారు టీడీపీ నేతలు.
పరకామణి కేసు విచారణ పక్కన పెడితే నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. పరకామణి చోరీలో వైసీపీ నాయకుల హస్తం ఉందని టీడీపీ నేతలు విమర్శలు చేస్తుంటే వైసీపీ నుంచి కూడా అంతే స్థాయిలో కౌంటర్లొస్తున్నాయి. తిట్లలో ఇదో రకమన్నట్లుగా వెంకన్న సాక్షిగా నోరు పారేసుకుంటున్నారు నాయకులు. తనపై ఆరోపణలు చేసిన నాయకులు సీఐడీ దగ్గర ఆధారాలు ఎందుకివ్వలేదని ప్రశ్నిస్తూ తనదైన స్టైల్లో వారిని విమర్శించారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి.
ఇన్ని ఆధారాలున్నటువంటి వీళ్లను ఎందుకు సిఐడి అధికారులు పిలవలేదు? ఈ కేసుకు సంబంధించి విచారణలో నన్ను పిలిచినారు, మిగతా వాళ్ళని ఎందుకు పిలవలేదు అని. వాళ్ళను కూడా బోర్డు సభ్యులను అందరినీ కూడా పిలుస్తున్నాము అని చెప్పారు. ఎప్పుడు వాళ్ళను పిలవలేదో ఈ విచారణ ఏకపక్షంగా సాగింది అన్నది స్పష్టంగా అర్థమైపోతున్నది కదా. ఈ విచారణ వక్రమార్గం పట్టిందని అర్థమవుతున్నది కదా.
భూమన గజదొంగ, బందిపోటు అంటూ తీవ్ర విమర్శలు చేశారు Swachhandhra corporation chairman Pattabhi. CID ఎంక్వైరీకి తనని ఒక్కడినే పిలవడం ఏంటని భూమన అడుగుతున్నారని, ఏమీ తెలియని అమాయకుల్లా మాట్లాడుతున్నారని చెప్పారు. వేల కోట్లు విలువ చేసే 47 ఆస్తులు భూమన కూడబెట్టారని ఆరోపించారు.
నువ్వేదో ఒక సజ్జనుడు అనో మంచి గుణగణాలు ఉన్నటువంటి వ్యక్తి అనో ఎవడో అనుకునే పరిస్థితి లేదు. నీ పదప్రయోగాలు మాను. నీ పదప్రయోగాలు మాని ఇక నుంచి నీ మెడలో స్వామివారి సొమ్ము దొంగలించిన గజ దొంగని నేను అని బోర్డు వేసుకుని తిరుగు. స్వామివారి సొమ్ముని దొంగలించిన పాపాత్ముణ్ణి, గజ దొంగని నేనని నీ మెడలో ఒక బోర్డు వేయాలి.
సిఐడి నివేదికలో ఒక్క రూపాయి తీసుకున్నట్టు ఉన్నా రాజకీయ సన్యాసం చేస్తానని సవాల్ చేశారు భూమన కరుణాకర్ రెడ్డి. తనపై బురద జల్లడానికే సిఐడి విచారణ అంటూ 3 నెలలు హంగామా చేశారన్నారు.
సిఐడి వాళ్ళు ఇచ్చినటువంటి విచారణ కోర్టు పరిధిలో ఉంది. అందులో మేము ఒక్క రూపాయి తీసుకున్నట్టున్నా, కనీసం ఆ రవికుమార్ దగ్గర ఒక టీ తాగినట్టు ఉన్నా, అతని ఆస్తులని ఒక్క సెంటు రాయించుకున్నట్టు ఆ నివేదికలో ఉన్న రాజకీయ అస్త్ర సన్యాసం చేసేస్తాం. కానీ మా మీద ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు దానికి తద్భిన్నంగా సిఐడి అధికారుల రిపోర్టు ఉంటే ఆ పదవులకు రాజీనామా చేస్తారానని సవాలు విసురుతున్నా.
పరకామణి కేసులో దొంగలు ఎవరు, నిందితుడి నుంచి ఎలా లాభం పొందారనేది సిఐడి విచారణలో తేలుతుందంటున్నారు టీడీపీ నేతలు. అయితే విచారణ పారదర్శకంగా జరగడం లేదని, ఏకపక్షంగా కూటమి నాయకులు ఏది చెప్తే అదే సిఐడి అధికారులు చేస్తున్నారని విమర్శిస్తున్నారు భూమన. పరకామణి కేసులో సీల్డ్ కవర్లో సిఐడి ఇచ్చిన నివేదికలో ఏముందో కానీ నేతల మాటలతో తిరుపతి రాజకీయాలు మాత్రం హీటెక్కుతున్నాయి.